మన తెలంగాణ జనం ఎంత పుణ్యం చేసుకుంటే ఇంత మంచి గుళ్ళ మంత్రి దొరుకుతుంది చెప్పుండ్రి. వేదాలు ప్రవచనాలతోటి భక్తుల పాపాలను శుద్ధి చేసే గుళ్ళెకు మంత్రిగున్న సురేఖక్క మాట్లాడుతున్న ఒక్కో మాటలు వింటుంటే మామూలోళ్ళకే నెత్తులు కుతకుత ఉడుకుతున్నాయి. అక్కినేని కుటుంబం వాళ్ళకి ఎట్లుండాలి, కింద పడ్డా కూడా నాదే పై చెయ్యి అన్నట్టు నేను అన్న దాంట్లో తప్పేముందని బకాయిస్తుందంటే సురేఖక్కకు ఏమైందని అనుమానపడుతుండ్రు అంతా. ఇక akkineni akhil అయితే సురేఖక్కని ఇడిచిపెట్టనని సాఫ్ సీదా చెప్పేస్తుండు. సినిమాలను ఎట్లా పడితే అట్లా అల్కదక్కువ చేసి ఏమైనా మాట్లాడొచ్చు అనుకుంటున్నది గుళ్ళ మంత్రి సురేఖక్క. నా వ్యాఖ్యలకు బాధపడితే సారీ అని అట్లా కూడా ఎక్కిరిచ్చినట్టే సారీ చెప్పింది. బాధపడితే సారీ అట. సరే అట్లా అని ఊకుందామంటే నేను అన్నది అట్లా తప్పేముంది, ఇడుపు కాగితం ఎందుకయిందో సమంత ఏమన్నా చెప్తుందా బయటికి అని మళ్ళా గట్లనే మాట్లాడుతుందంటే ఇక ఆమెను ఏమనుడో తెలుస్తలేదని నెటిజన్లు బగ్గుమంటున్నారు. పార్టీ ఎందుకు ఇసొంటోళ్ళ మీద చర్యలు తీసుకుంటలేదని గరమైతాండ్రు. ఫంక్షన్ హాలు కాపాడుకోనికే కోడలను మంది దగ్గరికి పంపిండని జుగుప్సకరమైన మాటలు మాట్లాడి వాటిని సమర్థించుకుంటున్నది సురేఖక్క. పవిత్రమైన గుళ్ళకు మంత్రి గుండి గసంటి గలీజ్ మాటలు మాట్లాడిన పార్టీ ఆమెను ఎందుకు వెనకేసుకొస్తుంది? పీసీసీ ప్రెసిడెంట్ సార్ అయితే ఇంతటితోటి ఇడిచిపెట్టాలని సినిమాలకు వార్నింగ్ ఇస్తుండు. అధికారం ఇచ్చింది అడ్డగోలుగా మంది మీద బండలేస్తందు కానీ జనమే ఇచ్చంత పోతాండు. ఇక వాళ్ళ కుటుంబం మీద చేసిన కామెంట్లతోటి అఖిల్ అయితే కన్నెర్ర చేస్తాండు. సురేఖను అసలే ఇడిచిపెట్టేది లేదు, అసలు మాటలు ఎవ్వరు కూడా మాట్లాడరు, ఆమె సమాజంలో ఉండేటందుకే అర్హత లేదు, ఆమె ప్రవర్తన సిగ్గుచేటు, క్షమించరానిది, గిసొంటోళ్ళు జనాలను పాలిచ్చే లీడర్లా సిగ్గు సిగ్గు అనుకుంటా మస్తుగా గరమైండు. అఖిల్ పోస్టుకు నెటిజన్లు కూడా మద్దతు చెప్తాండ్రు. ఆమెను మంత్రి పదవులకెళ్ళి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తాండ్రు. ఇక కాంగ్రెస్ ముఖ్యమంత్రి అసలు మాటలకు బ్రాండ్ అంబాసిడర్ కాబట్టి ఇక వాళ్ళకి ఆనిముత్యాల లెక్కనే ఆగిపిస్తుండొచ్చు. మరి చూడాలే బర్తరఫ్ చేస్తారా చేయరా. ఇప్పటికైతే అధిష్టానం నిర్ణయం తీసుకుందట మంత్రి పదవి నుంచి తీసేయాలనని.